హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగిందండి. వాకృతి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వాళ్ళు మనకు ఒక మంచి ప్రాజెక్ట్ అయితే తీసుకురావడం జరిగిందండి. Woxen valley అండి ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి. ఇది ముంబై హైవేలో లొకేటెడ్ అయ్యిందండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పటాన్చెరు ORR exit number 3 నుంచి చూసుకుంటే 55 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి మన ప్రాజెక్ట్ అయితే. చూస్తున్నారు కండి, టోల్ ప్లాజా ఇక్కడ నుంచి కూడా మీకు రోడ్డు అప్రోచ్ అనేది చూపించడం జరుగుతుంది. కంకోల్ టోల్ ప్లాజా నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. చూస్తున్నారు కండి, ఇక్కడ మనకి బోర్డ్స్ అనేది కూడా చూపించడం జరుగుతుంది. వాక్సెన్ యూనివర్సిటీ చూస్తున్నారుగా, ముంబై హైవేలో ఉంది. చాలా పెద్ద యూనివర్సిటీ అండి. దీని బ్యాక్ సైడే మనకు ప్రాజెక్ట్ అయితే లొకేటెడ్ అయ్యిందండి. ఇక్కడ నుంచి అయితే మీకు రోడ్ అప్రోచ్ అనేది చూపించడం జరుగుతుంది. జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ముంబై హైవే నుంచి మనకు లోపలికి ఉంటుందండి ప్రాజెక్ట్. ఇది లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ అండి. ఇక్కడ వాకృతి ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు అయితే చాలా బాగా డెవలప్ చేయడం జరుగుతుంది. మీకు రోడ్ అప్రోచ్ కూడా చూపించడం జరుగుతుంది. టోటల్గా CC Roads అనేవి మనకు ప్రొవైడ్ చేస్తున్నారు మనకి ఈ ప్రాజెక్ట్ వాళ్ళు. ఇది రోడ్ అప్రోచ్ అండి మనకు ప్రాజెక్టుకి వెళ్ళడానికి. ముంబై హైవే అంటే చాలా హాట్ కేక్లో చాలా తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారండి. ఈ మనకి ఈ ప్రాజెక్ట్లో ప్లాట్స్ అయితే వీకెండ్ హోమ్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా తక్కువ ప్రైస్ అంటే 11,999 రూపాయలకి ప్లాట్, గజం ప్లాట్ లాగా సేల్ చేస్తున్నారు. 60 feet, 40 feet, 30 feet roads అయితే మనకు CC Roads అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది DTCP and RERA approved project అండి. Phase 1, phase 2, phase 3 రూపంలో డెవలప్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు, ఇది 60 ఫీట్ రోడ్ అండి. వీకెండ్ హోమ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. టోటల్గా 40 వీకెండ్ హోమ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి మనకి ఈ ప్రాజెక్ట్లో. ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టోటల్గా డెవలప్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఓపెన్ విల్లా ప్లాట్స్ అయితే మనకు సేల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కండి, 14 ఎకర్స్లో మనకు రిసార్ట్ అలా డెవలప్ చేస్తున్నారు. దీంట్లో ప్లాటింగ్ సైజ్ అనేది చూసుకుంటే 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి 400 స్క్వేర్ యార్డ్స్ వరకు ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ అండ్ స్ట్రీట్ లైట్స్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది కన్స్ట్రక్షన్ చేశారండి. Weekend homes 1 BHK and 2 BHK రూపంలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Underground Drinage facility కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కావాలంటే ఇలా కన్స్ట్రక్షన్ చేసి కూడా ఇవ్వడం జరుగుతుందండి. టోటల్గా CC Roads అయితే మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రాజెక్ట్ వాళ్ళు ఇట్లా కన్స్ట్రక్షన్ చేసిమంటే కన్స్ట్రక్షన్ చేసిస్తారండి. అలాగే మన ప్రాజెక్ట్లో చూసుకుంటే వాటర్ ట్యాంక్స్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది club house and resort develop చేస్తున్నారు 14 ఎకర్స్లో. మీకు అది కూడా చూపించడం జరుగుతుంది. 100% వాస్తు మనకు ఉంటుందండి ప్లాట్లో చూసుకుంటే. ఇది మనకు చూస్తున్నారు కదండి, సెంట్రల్ పార్క్ వస్తుందండి ఇక్కడ.
చాలా స్పేషియస్‌లో సెంట్రల్ పార్క్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. టోటల్‌గా 5 గజీబోస్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కూర్చొని సిట్టింగ్ చేయడానికైతే చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. చాలా మంచి ప్లేస్ అండి. టోటల్‌గా ప్రాజెక్ట్ అనేది మీకు డ్రోన్ వ్యూలో అండ్ ఎక్స్‌ప్లెయిన్ చేసి చూయించడం జరుగుతుందండి. దీంట్లో స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? డిస్ప్లే పైన నెంబర్ ఇచ్చామండి. GV Ramanareddy executive director number ఇచ్చామండి. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ప్లాట్ అనేది సొంతం చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు Phase3 వస్తుందండి. టోటల్‌గా Phase3 డెవలప్ చేయడం జరుగుతుంది. 24/7 ఫుల్ సెక్యూరిటీ ఉంటుందండి. సీసీటీవీ కవరేజ్‌లో ఉంటుంది మనకి ఈ ప్రాజెక్ట్. చాలా తక్కువ ప్రైస్‌లో సేల్ చేస్తున్నారండి. టోటల్‌గా సీసీటీవీ కవరేజ్‌లో ఉంటుంది. చూస్తున్నారుగా ప్రాజెక్ట్ అనేది ఎలా ఉందో. ఆల్మోస్ట్ డెవలప్‌మెంట్స్ అయితే చాలా వేగవంతంగా అవుతున్నాయండి. Clear title properties. ప్రతి ప్లాట్‌కి కూడా బోర్డ్ పైన నెంబర్‌తో అండ్ నేమ్‌తో సహా మెన్షన్ చేయడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా! ఇది ఆ ప్లాట్ నెంబర్ అండ్ నేమ్ కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి ప్రతి ప్లాట్ పైన. టోటల్‌గా ప్రాజెక్ట్ సరౌండింగ్ చూసుకుంటే కూడా Compound wall అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ప్రాజెక్ట్ నుంచి చూసుకుంటే జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్‌లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. 250 ఏకర్స్‌లో డెవలప్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా! అలాగే నిమ్స్ ప్రాజెక్ట్ కూడా 14,000 ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారండి. అది 20 కిలోమీటర్ డిస్టెన్స్‌లో ఉంటుంది. సంగారెడ్డి కూడా 35 కిలోమీటర్ డిస్టెన్స్‌లో ఉంటుంది మనకు ప్రాజెక్టు. 40 కిలోమీటర్ డిస్టెన్స్‌లో ఐఐటి కంది కూడా చాలా దగ్గరలో ఉంటుంది. గీతం యూనివర్సిటీ కూడా 45 కిలోమీటర్ డిస్టెన్స్‌లో ఉంటుంది మనకు ప్రాజెక్ట్‌కి. చూస్తున్నారు కండి Project Highlights అనేది ఎలా ఉందో. ప్రాజెక్ట్‌కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ డిస్ప్లే పైన ఇవ్వడం జరుగుతుందండి. అలాగే డిస్క్రిప్షన్‌లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే దీంట్లో ప్లాట్ అనేది మీ సొంతం చేసుకుంటే 5 గ్రామ్ గోల్డ్ కాయిన్స్ కూడా మీ సొంతం చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారో జీవి రమణారెడ్డి గారికి కాల్ చేసి మీరు ప్లాట్ అనేది సొంతం చేసుకోవచ్చు. ఫ్రీ సైట్ విజిటింగ్ చేయొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా! మా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ రూపంలో సపోర్ట్ అనేది తెలియపరచండి. Okay friends, thank you for watching.